Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు వీడియో వచ్చేసి మీ person late night thoughts ఏంటి అనేది చూద్దాం. సో మీరు ఈ వీడియో ఎప్పుడైతే వాచ్ చేస్తున్నారో ఆ టైంలో మీ person late night thoughts ఎలా ఉన్నాయి, ఆ ముందు రోజు నైట్ మీ person late night thoughts ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు ఎక్కడి వరకు అయితే రెజొనేట్ అవుతుందో అక్కడి వరకే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేయండి. At least thirty to forty percent మీకు రెజొనేట్ అయింది అంటే ఇది మీ వీడియో, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కావాలంటే కాంటాక్ట్ చేయండి, ఓకేనా? అండ్ అలాగే ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో welcome to the channel అండి. అండ్ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much for your support. And ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకే? సో అదనమాట. మనం ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ person late night thoughts ఏంటో చూద్దాము. అండ్ మీరు ఎవరి కోసం అయితే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని మీరు ఆ పర్సన్ ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి. సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, okay? So universe, please tell me what are the collective partners late night thoughts. మా collective persons late night thoughts చెప్పండి యూనివర్స్, ఎలా ఆలోచించారు? Three of Pentacles, Queen of Pentacles, Five of Pentacles and Temperance. Okay, so ఇక్కడ ఈ పర్సన్ ఏంటి అంటే తను రిలేషన్షిప్ గురించి బాగా ఏదో డిస్టర్బెన్సెస్ గురించి ఆలోచిస్తున్నారండి. లైక్ మీ మీ ఇద్దరి మధ్య ఏదో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి రిలేషన్షిప్లో అయితే. లేదు లేదు మీరు ఒక ఒక ఫ్రెండ్ కోసమో, లేకపోతే ఒక ఫ్యామిలీ మెంబర్ కోసమో, లేకపోతే ఒక మీరు ఏదైనా వర్కింగ్ అయితే ఒక కలీగ్ కోసమో ఈ వీడియో చూస్తుంటే కనుక మీ ఇద్దరి మధ్యలో ఏదో ఒక డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. అది రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, కెరియర్లో అయి ఉండొచ్చు. ఒక ఆఫీస్లో వర్క్ చేస్తుంటే కనుక మీరు, నాకు ఎక్కువ ఇక్కడ పెంటికల్స్ ఎనర్జీ వస్తుంది. అంటే మీరు ఒక మీరు ఎవరైతే చూస్తున్నారో పర్సన్, ఆ పర్సన్ మీ ఆఫీస్ కలీగ్ అయి ఉండొచ్చు, లేకపోతే బిజినెస్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదా మీ బాస్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక టీమ్ లీడ్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య ఒక ఏమంటారు మనీ కైండ్ ఆఫ్ రిలేషన్ అయితే ఉండుండొచ్చు అనమాట.
అండ్ ఆల్సో ఏంటి అంటే మీ ఇద్దరికి ఏ రిలేషన్ అయినా కూడా ఆ రిలేషన్లో డిస్టర్బెన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఆ డిస్టర్బెన్సెస్ గురించి తను ఆలోచి ఆలోచించారు. లైక్ ఎలా ఎలా ఈ డిస్టర్బెన్సెస్ని క్లియర్ చేయాలి, ఎలా ఈ సిచ్యువేషన్లో బ్యాలెన్స్ తీసుకురావాలి అని అయితే తను ఆలోచించారు. అండ్ అలాగే తన ఎవరి దగ్గర నుంచైనా హెల్ప్ తీసుకుందామా, లేదా ఫ్రెండ్స్ ఉంటారు, లేకపోతే అదర్ కో వర్కర్స్ ఉంటారు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్సే ఉంటారు. ఇంకొక పర్సన్ నుంచి గైడెన్స్ తీసుకోవడము, లేకపోతే ఆల్రెడీ గైడెన్స్ తీసుకొని కూడా ఉండుండొచ్చు. ఆ గైడెన్స్ ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ తనకి సజెషన్స్ ఇచ్చారో ఆ సజెషన్స్ గురించి కూడా తను ఆలోచిస్తున్నారనమాట. అంటే ఈ సిచ్యువేషన్లో ఆల్రెడీ డిస్టర్బెన్సెస్ ఉన్న సిచ్యువేషన్లో ఆ ఆపోజిట్ పర్సన్ తనకి ఏదైతే సజెషన్స్ ఇచ్చారో వాటి గురించి కూడా తను ఆలోచిస్తున్నారు. అంటే తను అసలు ఎలాంటి స్టెప్ తీసుకుంటే ఈ రిలేషన్షిప్లో ఉన్న డిస్టర్బెన్సెస్ క్లియర్ అవుతాయి అని చెప్పి ఆలోచిస్తు ఆలోచించారు బాగా. అండ్ బ్యాలెన్స్ తీసుకురావాలి ఎలా అయినా అని ఆలోచిస్తున్నారు. అండ్ అలాగే ఇంకొకటి ఏంటి అంటే తనను తను తను మిమ్మల్ని ఒక ఒక ఇండివిజువల్ పర్సన్ లాగా చూస్తున్నారు అనమాట. అంటే మీతో ఉంటే తనకి చాలా చాలా గ్రోత్ ఉంటుంది, గ్రోత్ వస్తుంది. అండ్ అలాగే మీరు ఒక ఇండివిజువల్ పర్సన్, అంటే మీ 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 వర్క్స్ మీరు ఒక ఎఫిషియెంట్ వేలో చేస్తారు. మీకు చాలా కేపబిలిటీస్ ఉన్నాయి. మీరు ఏదనుకున్నా అది చేసే కేపబిలిటీ మీకుంది. అండ్ మీరు చాలా నాలెడ్జబుల్ పర్సన్, మీరు చాలా ఇండిపెండెంట్గా ఉంటారు, మీరు ఒకరి మీద డిపెండ్ అవ్వరు అని చెప్పి తనకి తెలుసు. అండ్ అలాగా మీరు మీ గురించి తను ఆలోచించారు. అంటే మీ గురించి చాలా చాలా పాజిటివ్గా ఆలోచించారు అనమాట. అందుకని తను ఈ డిస్టర్బెన్సెస్ని క్లియర్ చేయాలి, ఈ డిస్టర్బెన్సెస్ నా మధ్య ఉండకూడదు అని ఆలోచించారు. అండ్ అలాగే వేరే పర్సన్ నుంచి ఏదైతే సజెషన్స్ తీసుకున్నారో ఆ సజెషన్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు అనమాట. లైక్ ఇలా చేస్తే బాగుంటుందా, ఏం చేస్తే సిచ్యువేషన్లో మళ్ళీ బ్యాలెన్స్ వస్తుంది, ఏం చేస్తే ఇంతకు ముందులా మేము కలిసి ఉంటాము అని ఆలోచిస్తున్నారు. మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్ థాట్స్ ఉన్నాయండి తనకి. లైక్ మీరు ఒక ఇండివిజువల్ పర్సన్ లాగా, ఒక అథారిటేటివ్ పర్సన్ లాగా, మీరు ఒకరి మీద డిపెండ్ అవ్వరు, చాలా ఇండిపెండెంట్ పర్సన్, మీ దగ్గర చాలా గ్రోత్ ఉంటుంది, మీరు చాలా టాలెంటెడ్, మీరు చాలా అండర్స్టాండింగ్ పర్సన్ అని అయితే తను అనుకున్నారు. ఓకేనా? సో ఇంకా చూద్దాం ఇంకా పర్సన్ ఏమనుకున్నారు, లేట్ నైట్ మీ గురించి ఏం ఆలోచించారు అని చూద్దాం. Okay, universe please tell me what are the other thoughts about their collective partners, persons. ఇంకా ఏం ఆలోచించారు యూనివర్స్ మా కలెక్టివ్స్ గురించి? What are their thoughts about them? Please tell me universe.
Four of Wands, Seven of Pentacles, King of Pentacles and the Devil. Okay, so ఇక్కడ తను ఇంకా ఏం ఆలోచించారు అంటే, తనకి మీతో ఒక స్టెబిలిటీ కావాలి అనుకున్నారు. అంటే మీతో ఒక సెలబ్రేట్ చేసుకోవాలి, ఒక హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్లో డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ సిచ్యువేషన్లో డిస్టర్బెన్సెస్ అన్నీ పోగొట్టుకొని మీతో ఒక స్టెబిలిటీ తెచ్చుకోవాలి, మీతో ఒక, ఒక రీయూనియన్ చేసుకోవాలి. అండ్ అలాగే ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఆల్రెడీ ఉండుంటే కనుక మీతో ఒక మ్యారేజ్ చేసుకోవాలి, ఒక ఎంగేజ్మెంట్ చేసుకోవాలి అని అనుకున్నారు. సో అది అది చేసుకోవడానికి తను ఏం చేయాలి, అసలు తను ఎలాంటి స్టెప్ తీసుకుంటే బాగుంటుంది, ఏ స్టెప్ తీసుకుంటే తను అనుకున్న స్టెబిలిటీ తనకు వస్తుంది. Because తనకి ఏంటంటే ఎలా అయినా ఈ సిచ్యువేషన్లో ఒక గ్రోత్ తీసుకురావాలి, ఒక అబండెన్స్ తీసుకురావాలి. Because మీరంటే తనకి చాలా అబ్సెసివ్ ఫీలింగ్స్ ఉన్నాయండి. లైక్ తను చాలా చాలా అట్రాక్ట్ అయిపోయారు మీకు. అంటే మీ మిమ్మల్ని చూడకుండా మీతో మాట్లాడకుండా ఉండడం తనకి చాలా కష్టంగా ఉందన్నమాట. అంటే మీ ఎన్-, ఎంత అట్రాక్టెడ్గా ఉన్నారంటే మీకు మీ, మీ, మీ లైక్ ఇంతకుముందు మీ ఇద్దరి మధ్య ఏదైతే బాండింగ్స్ ఉన్నాయో, మీ ఇద్దరు, మీ ఇద్దరు కలిసి ఉన్న మూమెంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు. అండ్ మీరు చాలా చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు అనమాట. Like twenty four by seven మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఫిజికల్లీ చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు అండ్ ఎమోషనల్లీ చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు అనమాట ఆ పర్సన్. సో ఏంటి అంటే ఎలా అయినా నేను ఈ సిచ్యువేషన్లో ఒక స్టెప్ తీసుకోవాలి అండ్ మీతో ఒక సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకుంటున్నారు అనమాట. సో అబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారు, అబ్సెసివ్గా థింక్ చేశారు, నేను ఏం చేయాలి, ఏం చేస్తే ఈ రిలేషన్షిప్ మళ్ళీ ఒక మంచి అవుట్కమ్ క్రియేట్ అవుతుంది. Because తనకు తెలుసు మీతోనే స్టెబిలిటీ ఉంది అని, మీరుంటే తనకి హ్యాపీనెస్ ఉంటుంది, మీరుంటే మీతో తను చాలా హ్యాపీగా ఉంటారు అని తనకు తెలుసు. అందుకని ఏం చేయాలి, ఎలా చేయాలి అని చాలా అబ్సెస్డ్గా ఫీల్ అయ్యారు. అండ్ అలాగే చాలా డీప్గా థింక్ చేశారనమాట. చాలా చాలా డీప్ థింకింగ్ జోన్లో ఉన్నారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే ఈ సిచ్యువేషన్ సార్ట్ అవుట్ అవుతుంది అని. Because already మీకు ఏదో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. సో ఆ డిస్టర్బెన్సెస్ని క్లియర్ చేయడానికి తను బాగా ఆలోచించారు అనమాట. ఓకే, చూద్దాం ఇంకేం ఆలోచించారు, ఇంకేంటి తన thoughts. Yes, please tell me what are the other message about my partner, collective partners, how they think about uh, my collectives. ఇంకా చెప్పండి యూనివర్స్, ఇంకా ఆ పర్సన్స్ ఏం ఆలోచించారు మా కలెక్టివ్స్ గురించి, తన late night thoughts చెప్పండి universe.
Ten of Pentacles, Three of Swords, Four of Swords and Two of Cups. Beautiful. So ఇక్కడ తను ఏం ఆలోచించారు అంటే ఈ పర్టికులర్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో తనకు చాలా చాలా పెయిన్ఫుల్గా ఉన్నారండి. చాలా బాధపడుతున్నారు. ఈ డిస్టర్బెన్సెస్ వల్ల చాలా చాలా బాధపడ్డారు. అండ్ తనకు నిద్ర పట్టట్లేదు. అండ్ దేవుడికి ప్రేయర్ చేస్తున్నారు లిటరలీ. అంటే ఈ సిచ్యువేషన్ని చేంజ్ చేపియు అని చెప్పి చాలా చాలా బాధపడ్డారు తను. late night తన థాట్స్లో అయితే చాలా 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 బాధపడ్డారు. అండ్ ఈ సిచ్యువేషన్లో ఒక ఇంప్రూవ్మెంట్ తీసుకురావాలి, ఈ రిలేషన్షిప్ని ఒక స్టెబిలిటీకి తీసుకురావాలి అని అయితే డీప్ థింకింగ్లో ఉన్నారనమాట. తను ఏమైనా చేయాలనుకుంటున్నారు, బట్ కరెంట్ సిచ్యువేషన్ గుర్తు తెచ్చుకొని చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ అలాగే దేవుణ్ణి ప్రేయర్ చేస్తున్నారు అనమాట, నాకు ఒక దారి చూపించు ఈ సిచ్యువేషన్లో, నీకే వదిలేస్తున్నాను, సిచ్యువేషన్ పాజిటివ్ మోడ్లో అయ్యేలాగా నాకు ఒక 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 వే చూపించు అని చెప్పి దేవుణ్ణి ప్రే చేస్తున్నారు. అండ్ ఆల్సో ఎలా అయినా మీతో ఈ ఈ గొడవలు, ఈ కన్ఫ్యూజన్స్, కాన్ఫ్లిక్ట్స్ ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకోవాలి, మీ దగ్గరకు వచ్చి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. లైక్ మీరంటే తనకి చాలా చాలా ఇష్టం and also soulmate connection feel అవుతున్నారు అనమాట. మీరు ఎవరైనా అయి ఉండొచ్చు, మీరు ఎవరి కోసమైనా వీడియో చూస్తుండొచ్చు, ఆ పర్సన్ అయితే మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా అనుకుంటున్నారు. అంటే తన మనసుకి అనిపిస్తుంది మీకు తనకి ఒక సోల్ కనెక్షన్ ఉంది అని చెప్పి. సో అలా ఫీల్ అవుతున్నారు అనమాట ఈ పర్సన్. అందుకోసమే తను ఎలా అయినా ఈ సిచ్యువేషన్లో ఒక ఇంప్రూవ్మెంట్ తీసుకురావాలి, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని అని అనుకున్నారనమాట. సో అదనమాట తన ఓవరాల్ థాట్స్. అయితే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి అన్ని సార్ట్అవుట్ చేసుకోవాలి, ఒక రీయూనియన్ చేయాలి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. చూద్దాం మరి యూనివర్స్ నుంచి మీకు ఏం గైడెన్స్ ఉందో ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో. So universe, please tell me what are the guidance for my collectives this situation. Please tell me the guidance, universe. So ఈ సిచ్యువేషన్లో నా యూనివర్స్ కలెక్టివ్స్ కోసం గైడెన్స్ చెప్పండి universe. Judgement and Two of Pentacles. Okay, so మీరు ఒక డెసిషన్ తీసుకోవాలండి. సో యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు అంటే ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మీకు ఒక బ్యాలెన్స్ కావాలి, మీకు ఒక జస్టిస్ జరగాలి అంటే you have to take a decision. మీకు ఏం కావాలో మీరు మీరు ఆలోచించుకొని మీరు ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోండి. సో that మీకు అనుకున్న బ్యాలెన్స్ అనేది ఈ సిచ్యువేషన్లో బ్యాలెన్స్ వస్తుంది. ఓకేనా? Because మీ మధ్య ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉంటే కనుక మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి. ఏం చేస్తే ఈ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది అనేది మీ సైడ్ నుంచి కూడా ఒక డెసిషన్ ఉండాలి. మీరు కూడా కరెక్ట్గా ఆలోచించి మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి అని చెప్పి యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తుంది అనమాట. Because me situation అంటే మీకు తెలుసు కదా. సో మీరేం డెసిషన్ తీసుకోవాలనేది అది కరెక్ట్గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో that మీ లైఫ్లో ఒక బ్యాలెన్స్ అనేది వస్తుంది అని చెప్తున్నారు యూనివర్స్. ఓకే, సో అదనమాట ఈరోజు వీడియో. సో I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను. సో వెళ్ళి చదువుకొని కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో అదనమాట. మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thank you so much for watching this video till the end. Until then, take care, bye and నమస్తే.